మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి.
రోడ్డు ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తలు వహించండి. మనం సక్రమంగా వెళ్తున్నా కూడా ఎన్నో ప్రమాదాలు పొంచి ఉంటాయి. మీ మీదే ఆశలు, మీ మీదే ప్రాణాలు పెట్టుకున్న చాలా మంది మీ ఇంట్లో మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు.
మెదక్ జిల్లా గజ్వేల్ నియోజకవర్గం తూప్రాన్ మున్సిపల్ పరిధిలోని రావెల్లి గ్రామ శివారులో యాదవ సంఘం ఆధ్వర్యంలో సోమవారం ఉదయం శ్రీ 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 భ్రమరాంబ మల్లికార్జున స్వామి కళ్యాణం కనుల పండుగ కమనీయంగా అంగరంగ వైభవంగా జరిగింది. బండ్లు బోనాలు ఊరేగించి నైవేద్యం సమర్పించారు. సోమవారం ఉదయం అగ్నిగుండాలు శ్రీ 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 భ్రమరాంబ మల్లికార్జున స్వామి కళ్యాణ మహోత్సవం కనుల పండుగ అంగరంగ వైభవంగా జరిగింది. అనంతరం కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రముఖ వ్యాపారవేత్త బూరుగుపల్లి నరేందర్ రెడ్డి, యాదవ సంఘం అధ్యక్షులు అంజయ్య యాదవ్ మాట్లాడుతూ లోక కళ్యాణార్థం ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని భ్రమరాంబిక మల్లికార్జున స్వామికి మరియు గ్రామ దేవతలకి కళ్యాణ మహోత్సవం బండ్లు బోనాలు ఊరేగింపు నిర్వహిస్తామని, రావెల్లి గ్రామంలో అందరం కలిసికట్టుగా ఉండి ఐక్యతతో మల్లికార్జున స్వామి జాతర, రేణుక ఎల్లమ్మ దుర్గమ్మ ఉత్సవాన్ని ఘనంగా జరుపుకుంటామని, మంగళవారం శ్రీ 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 రేణుక ఎల్లమ్మ తల్లి కళ్యాణం, బుధవారం ఉదయం దుర్గామాత పోచమ్మ తల్లికి బోనాలు ఊరేగించి నైవేద్యం సమర్పిస్తారని రావెల్లి యాదవ సంఘం నాయకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పొలిటీషియన్ బూరుగుపల్లి నరేందర్ రెడ్డి, భావని అంజయ్య యాదవ్, బోలిబోయిన మల్లేష్ యాదవ్, బోలిబోయిన శ్రీనివాస్ యాదవ్, మహేష్ యాదవ్, సాయినోళ్ళ పోచయ్య యాదవ్, ఐలయ్య యాదవ్, మల్లేష్ యాదవ్, నరసింహులు, రాజయ్య యాదవ్, సాయినోళ్ళ మల్లేష్ యాదవ్, పెద్దగొల్ల కిషన్ యాదవ్, గొట్టిముక్కల శంకరయ్య యాదవ్, యాదగిరి యాదవ సంఘం సభ్యులు, రావెల్లి గ్రామస్తులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
ప్రతి సంవత్సరం మల్లికార్జున భ్రమరాంబ స్వామి ప్రతి సంవత్సరం ఈ గ్రామంలో అందరు చిన్న పెద్దలు అందరూ కలిసి యాదవ సంఘంతో సహా అన్ని కులాల వారు, అన్ని మతాల వారు ఉండి అందరు కలిపి విజయవంతంగా సక్సెస్ చేస్తున్నారు. ప్రతి సంవత్సరం చూస్తున్నాము. ఈ విధంగా ఎప్పటికీ ముందు ముందు జరగాలని మేము కోరుకుంటున్నాము.
సంక్రాంతి శివరాత్రి కంటే ముందు వారము ఇక్కడ చేయడం జరుగుతుంది. ఇక్కడ పక్క గ్రామాలను దిగ్విజయం చేస్తారు ప్రతి సంవత్సరం. ఈ సంవత్సరం కూడా అదే విధంగా చేసి ఈ యొక్క జాతరలో తర్వాత అగ్నిగుండాలు, ఈ బోనాలు, ఇవన్నీ ఏవైతే కార్యక్రమాలు ఉన్నాయో ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తారని కోరుకుంటూ ముగిస్తున్నాను.
మల్లికార్జున స్వామి ఉత్సవాలు యాదవ సంఘం తరపున ప్రతి సంవత్సరం జరుపుకుంటాం కాబట్టి ఈ సనాతన కాలం నుండి వస్తుంది, పెద్దల కాలం నుండి అదేవిధంగా ఈ యొక్క ఉత్సవాలు జరుపుకుంటున్నాం.
మరి ప్రతి ఒక్క యాదవులు ఈ యొక్క పండుగకు భక్తి శ్రద్ధలతోటి గ్రామ గ్రామాల నుండి వచ్చినటువంటి భక్తులు మరి అధిక సంఖ్యలో వచ్చి ఈ యొక్క కార్యక్రమానికి మరి మల్లికార్జున స్వామి ఉత్సవాలకు హాజరు కావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ప్రతి సంవత్సరం లెక్క ఈ సంవత్సరం కూడా యాదవులు అందరము కలిసికట్టుగా ఈ యొక్క ఉత్సవాన్ని జరుపుకుంటున్నాము. మరియు ఈ భ్రమరాంబ మల్లికార్జున స్వామి కేతమ్మ కళ్యాణోత్సవానికి కళ్యాణము, కేతమ్మ యొక్క కళ్యాణము, ఈ యొక్క కార్యక్రమానికి ప్రతి ఊరు భక్తులు మరి బంధువులు అందరూ కూడా ఎప్పుడెప్పుడు హాజరు అవుతూ ఉంటారు. మరి ఈ సంవత్సరం కూడా అధిక సంఖ్యలో చేస్తారని వారి అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినట్టు భక్తులకు మరి పత్రికా విలేకరులకు అందరికీ ఒగ్గువాళ్లకు ప్రతి వాళ్లకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి.
మా SP media Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే అందరికీ తెలిసేలా షేర్ చేయండి.